అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందేలా అధికారులు పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం మంథనిలోని శ్రీ లక్ష్మీ భారతి ఫంక్షన్ హాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల జారీ తదితర అంశాలపై నిర్వహించిన మంథని నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయబోతున్న నాలుగు నూతన పథకాలకు అర్హులైన లబ్ధిదారులకు అనర్హులను ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా ఆ జాబితాను ఆమోదింప చేసుకోవాలని అన్నారు. గ్రామ సభల ద్వారా ఆమోదింప చేసుకున్న జాబితా జనవరి ఇరవై ఐదులోపు ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి మండలంలోని తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి పర్యవేక్షణలో వ్యవసాయ విస్తరణ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లు, మైనింగ్ సంబంధిత అధికారులు సంయుక్తంగా పనిచేసి పట్టాదారు పుస్తక పాస్ పుస్తకాల డేటా, భూభారతి నుంచి వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించి రైతు భరోసా జాబితా నుంచి సదరు లబ్ధిదారులను తొలగించాలని అన్నారు.
వీడికి రైతు బంధు వస్తుంది, లేకపోతే బ్రిక్కిలు ఉన్న రైతు బంధు వస్తుంది, గుట్టలు ఉన్న రైతు బంధు వస్తుంది. ఈ లిస్టు చేసుకుని ఒకసారి ఈ రోజు ఒక half an hour one hour మీరు కూర్చున్నారంటే విలేజ్ మొత్తం మీకు ఐడియా వచ్చింది. అవి టిక్ పెట్టుకోండి. తర్వాత రేపటి నుంచి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, తర్వాత రెవెన్యూ అండ్ పంచాయత్ సెక్రటరీ, మీ టీం, ఈ టీం టీంలో ఉన్న నలుగురు ఐదుగురు ఫీల్డ్కి వెళ్తారు. Only specific for example survey number one అనుకుంటారు, సర్వే నెంబర్ వన్ మొత్తం వ్యవసాయ భూమి ఉందంటే టిక్ పెట్టుకొని వచ్చేస్తారు. You will not go into details. ఆ ఎక్స్టెంట్ ఎంత ఉంది, లేకపోతే తక్కువ ఉండాల్సింది ఎక్కువ ఉందా, లేకపోతే ముప్పై ఉండాల్సింది ఇరవై తొమ్మిది ఉందా, అది అది మనకు సంబంధం లేదు. ఓన్లీ మీరు చూసేది ఏంటంటే అది వ్యవసాయ భూమా కాదా ఉంటే టిక్ పెట్టుకుంటారు అంతే. దాంతో ఆ సర్వే నెంబర్ చాప్టర్ అయిపోయింది. నెక్స్ట్ సర్వే నెంబర్ త్రీకి వస్తారు. సర్వే నెంబర్ త్రీలో మనం చూస్తారు అక్కడ ఏమైనా ఇల్లు ఉన్నాయి కానీ లేకపోతే గుట్టలు ఉన్నాయి, అన్ఫిట్ ఫర్ కల్టివేషన్ ఉంటే అక్కడ టిక్ పెట్టుకుంటారు, రీజన్ లో రాస్తారు this is unfit for cultivation అని. అట్లా ఈ సర్వే నెంబర్ వైజ్ వెళ్తారు అంతే. మీరు మనం ఎక్స్ట్రా చేయాల్సింది ఏమీ లేదండి. మీకు ఆల్రెడీ డిజిటల్ సైన్ అయిన లిస్ట్ ఆల్రెడీ వచ్చింది. ఓన్లీ దాంట్లో ఎవరు అన్ఫిట్ అయినా టిక్ పెట్టాలి, రీజన్ అసైన్ చేయాలి, ఇది మాత్రమే చేయాలి. దీనికన్నా ఎక్స్టెంట్ ఎక్కువ ఉంది, ఆర్ఎస్ఆర్ ఎక్కువ ఉంది, ఈ వంద యాక్సెప్ట్ చేయడానికి లేదండి. మీకు చాలా ప్రెషర్ రావచ్చు. బట్ ఎందుకంటే ఈ మీరు ఒకవేళ not fit for agriculture but this fit for agriculture Rythu Bharosa రావట్లేదు టిక్ పెట్టారు అంటే ఈ లిస్ట్ అనేది మనం ప్రతి చోట డిస్ప్లే చేస్తూ ఉంటాం. మా కలెక్టరేట్ డిస్ప్లే అయితే మీరు గ్రామ సభలో ప్రతి నేమ్ వైజ్ చదివి వినిపించాలన్నమాట. ఈ నలభై మందికి ఈసారి రైతు బంధు రావట్లేదు, లేకపోతే ఈ నలభై మందికి రైతు బంధు రావట్లేదు. ఈ